సొలొమోను గారికి ఎన్నో ఇచ్చాడు. అయితే వాటిని కాపాడుకునే ఒక బాధ్యతను మాత్రము సొలొమోను గారికే అప్పగించాడు. అంటే ఇక్కడ సొలొమోను గారే కాపాడుకోవాల్సి ఉంది. ఆయన కాపాడుకున్నట్టయితే అవన్నీ అలాగే మిగులుతాయి. అదే ఆయన కాపాడుకోనట్టయితే అవన్నీ కూడా పోతాయి. ఇక్కడ మనం గమనించినట్టయితే సొలొమోను గారు ఆనాడు కాపాడుకుని ఉండుంటే అఫ్కోర్స్ ఉండుండేది, ఇందాకే చెప్పుకున్నట్టు ఆయన సంతతిలో ఒకడు ఆ సింహాసనం మీద ఆసీనుడై రాజుగా రాజ్యాన్ని ఏలుండేవాడు. తద్వారా వాళ్ళ రాజ్యమే రాజుల రాజ్యంగా లేదా రాజుల కుటుంబంగా, అంటే వాళ్ళ కుటుంబమే రాజుల కుటుంబంగా, ఇంకా ఇశ్రాయేల్లో వాళ్ళదే రాజ్యంగా సాగి ఉండేది. కానీ సొలొమోను గారు ఆ యొక్క విషయంలో దేవుడు చెప్పాం ఆ యొక్క రాజ్య సింహాసనాన్ని కాపాడుకునే విషయంలో కావచ్చు, లేదా ఆ యొక్క రాజ్యాన్ని నిలుపుకునే విషయంలో కావచ్చు, ఇంకా దేవుని ఎదుట తాను నడుచుకునే విషయంలో కావచ్చు, దేవుడు సూచించిన విధంగా నడుచుకోవడంలో విఫలుడయ్యాడు, సఫలుడు కాలేకపోయాడు. కాబట్టే రాజ్యాన్ని ఆయన కోల్పోవడం జరిగింది ఆనాడు. ఇంకా ఆయన సంతతిలో వ్యక్తులు ఆ యొక్క రాజ్య సింహాసనం మీద కూర్చోలేకపోయారు కొనసాగింపుగా. తద్వారా ఆ రాజ్యం అనేది కంటిన్యూ అవ్వలేకపోయింది, కొనసాగకపోయింది. తద్వారా అది అంతరించిపోయింది. పోతే విషయానికి వస్తే దీన్ని చూసి మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ సొలొమోను గారు ఈ యొక్క రాజుల మొదటి గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి 9 వరకు ఉన్న వచనాలను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? ఎందుకు ఈ వాక్య భాగాన్ని మనకిచ్చాడు రాయించి దేవుడు అంటే, సొలొమోను గారికి ఇచ్చినట్టే ఈరోజు మనకు కూడా, అంటే దేవుని పిల్లలమైన మనకు కూడా అవకాశాలు ఇచ్చాడు దేవుడు. ఎందుకు అంటే మొదటగా తన పిల్లలు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద విశ్వాసం ఉంచడం ద్వారా తన పిల్లలు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. ఇంకా అబ్రహాము యొక్క వాగ్దాన ఆశీర్వాదాలని పొందుకునేందుకు కూడా అవకాశం ఇచ్చాడు. ఇంకా క్రీస్తు సంబంధులు అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే పరలోక పౌరసత్వం పొందుకుని పరలోక పౌరులుగా మారేందుకు కూడా అవకాశం ఇచ్చాడు. తద్వారా పరలోక పౌరుల్ని చేశాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే మొదటి పేతురు 2:9 ప్రకారము మనల్ని అందరినీ కూడా రాజులైన యాజక సమూహంగా కూడా చేశాడు. చేసిన దేవుడు మనల్ని ఆయనే స్వయంగా అలాగే కొనసాగించట్లేదు. కొనసాగే ఒక బాధ్యతను మాత్రం మనకే వదిలేశాడు. అంటే చాయిస్ అనేది మనకే ఇచ్చాడు. మీరు ఇలాగే కొనసాగేందుకు గాను అవకాశం ఇస్తున్నాను, ఉపయోగించుకోండి, కొనసాగండి అంటున్నాడు. అది ఎలాగా అనేసి